హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ బ్లాగ్ అనేది ఏంటనేది మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఎస్ అండి, ఇది మా marriage day రోజు నేను బ్లాగ్ షూట్ చేశాను. బట్ కాకపోతే అప్లోడ్ చేయలేకపోయానండి. మేము మీ అందరికీ తెలుసు, ప్రతి year కూడా మేము ఒక కొత్త టెంపుల్కి వెళ్తామంటే మేము ఇంతవరకు వెళ్ళని టెంపుల్కి. సో అలా ఏం టెంపుల్కి వెళ్ళాలి ఏంటి అని రీసెర్చ్ చేసినప్పుడు మాకు దగ్గరలోనే ఒక మంచి టెంపుల్ ఉందని తెలిసింది. అది ఎక్కడంటే నెక్కలం గొల్లగూడెం అడ్డు రోడ్డు దగ్గర అండి, ఆగిరిపల్లి మండలంలో ఉంది ఇది. సో దీనికి రూట్ మ్యాప్ అది ఏమన్నా కావాలంటే నా కామెంట్ సెక్షన్ తెలియజేయండి, నేను చెప్తాను. సో ఈ టెంపుల్ వచ్చేసి మనకి సింగనగర్ దగ్గర నున్న రూట్ ఉంటుంది కదండి, ఆ నున్న రూట్ స్ట్రైట్గా వెళ్ళిపోతే ఆగిరిపల్లి మండలంలో వస్తుంది ఈ టెంపుల్ అయితే. ఇదైతే శ్రీదేవి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. ఈ టెంపుల్లో ఉన్న ఇంకొక స్పెషల్ ఏంటి అంటే అండి, ఈ టెంపుల్ని ఇస్కాన్ వాళ్ళు కట్టించారండి. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇస్కాన్ టెంపుల్స్ అన్నీ కృష్ణ టెంపుల్సే ఉంటాయి. అవి కూడా ఎలా ఉంటాయో మనకి తెలుసు, పాలరాతితో ఉంటాయి. కానీ ఈ టెంపుల్ సంథింగ్ డిఫరెంట్ అండి. అసలు వెంకటేశ్వర స్వామి వారు తిరుపతిలో ఎలా ఉన్నారు, నిలువుగా అలా నుంచున్నట్టుగా ఎలా కనిపిస్తారు, సేమ్ అలాగే ఉందండి విగ్రహం అయితే మాత్రం. ఇక్కడ జస్ట్ షూట్ చేయడానికి ట్రై చేశాను, బట్ షూట్ చేయకూడదని అక్కడ పంతులు గారు చెప్తున్నారు. ఈయన పూణే నుంచి వచ్చారటండి, తెలుగు అస్సలు రాదు, హిందీ మాట్లాడుతున్నారు, మళ్ళీ కన్నడ, ఇంగ్లీష్ అలా మాట్లాడుతున్నారు. సో మా పాపతో కొంచెంసేపు ఆయన కూడా మాట్లాడారు. బట్ ఈ టెంపుల్ అయితే మాత్రం కొత్త టెంపుల్ అండి. ఇప్పుడిప్పుడే జనం అనేది వస్తున్నారు, అలవాటు పడుతున్నారు. రీసెంట్గానే కట్టారు ఈ టెంపుల్. కానీ సేమ్ అండి, ఇస్కాన్ టెంపుల్ అంటే మనకు గుర్తొచ్చేది పాలరాతితో కనిపిస్తుంది కదా, సో సేమ్ అదే యాజ్ టీజ్గా ఉంది ఇక్కడ కూడా. అదే స్ట్రక్చరు, అదే అనమాట. గోపురం కానీ, లోపల స్తంభాలు కానీ, టెంపుల్ చుట్టూ ఖాళీ ప్లేస్ కానీ, అసలు ఎక్సలెంట్ అండ్ పీస్ఫుల్ అండి. ఈ హరినామ స్మరణాలు చూసారు కదా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే అనే నామాలు అయితే మారుమోగిపోతున్నాయి టెంపుల్ సరౌండింగ్ మొత్తం కూడా. అలాగే ఇక్కడ కళ్యాణ మండపం కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టెంపుల్ కూడా ఇంకా కొంచెం డెవలప్ చేస్తున్నారండి. ఇంకా ఇక్కడైతే ప్రతి శనివారం అభిషేకాలు ఉంటాయట, అలాగే అన్నదానాలు ఉంటాయంట. కావాలి అంటే ముందే మనం బుక్ చేసుకోవచ్చు, అన్నదానానికి కూడా రావచ్చు అని చెప్పి పూజారి గారు అయితే చెప్తున్నారు. అలాగే మనకి ఇస్కాన్లో కనిపించేవి కొనాలనుకున్నవి కొన్ని ఉంటాయి కదా, అవి ఇక్కడ కూడా అమ్ముతున్నారు. రుద్రాక్షలు కానీ ఇష్కాన్లో ఏ అయితే ఫేమస్ అయితే అవన్నీ కూడా, భగవద్గీత అలాంటివి కూడా చాలా దొరుకుతున్నాయి. ఇంకో విషయం ఏంటి అంటే అండి, ఈసారి మా మ్యారేజ్ డేకి మా హస్బెండ్కి షర్ట్ గిఫ్ట్గా ఇచ్చాను. బట్ ఫస్ట్ టైం అనమాట, ఆ షర్ట్ అయితే ఆయనకి సరిపోలేదు. సో ఫస్ట్ టైం మా మ్యారేజ్ డే ఇచ్చిన గిఫ్ట్ బిస్కెట్ అయిందని చెప్పాలి. సో అంటే తర్వాత ఎక్స్చేంజ్ చేశాను అనుకోండి, బట్ ఆ రోజు అయితే మాత్రం కొంచెం Disappoint అనిపించింది నాకైతే మాత్రం. సో మా మ్యారేజ్ డే అయితే ఈసారి సింపుల్గా ఇంట్లోనే కిడ్స్తో సెలబ్రేట్ చేసుకున్నాం. No hurries and worries. So wishes చెప్పిన వాళ్ళందరికీ thank you so much. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you another video. Bye bye.